గురు పూజ మహోత్సవ కార్యక్రమంలో ఈరోజు ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఉపాధ్యాయ వృత్తిలో చాలా ఉన్నతంగా తీర్చిదిద్దేటటువంటి మీకు అన్ని డిపార్ట్మెంట్లలో మీరు విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఒక సంస్కారవంతులైనటువంటి మరి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ఈ కార్యక్రమాన్ని కృష్ణ గారు నడిపించాల్సిందిగా కోరుతాము.
మరి మ్యారేజ్ డే చేసుకుంటాం, అమ్మ రో- అమ్మ అమ్మ అని పేరు పెట్టే రోజు, డాడీ అది బర్త్డే అన్నీ కూడా రకరకాలుగా డేలు చేసుకుంటాం. కానీ అన్నిటికన్నా విలువ ఏంటి? గురువు పూజించే రోజు ఈరోజు. మరి గురువే దైవం, తల్లిదండ్రి తర్వాత మనం గురువే అని మనం పెద్దలు చెప్తూ ఉన్నారు, అదే నమ్ముతున్నాము. టీచర్ అనే వ్యక్తి వేరే సంస్థలో ఆశించి పనిచేస్తారు, ఏదో కావాలి, ఏదో కోరుకోవాలి, ఏదో తీసుకోవాలని ఆశిస్తారు. కానీ ఉపాధ్యాయుడి మనసులో అలాంటివి ఎక్కడ కూడా తావు ఉండదు.
గురువు తుల్యులైనటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. అయితే ఉపాధ్యాయ వృత్తి గురించి అందరూ చెప్తా ఉంటారు, ఎందుకంటే ఏ చేసిన సమాజాన్ని మార్చేది మొత్తం కేవలం ఉపాధ్యాయులు అని చెప్పి చెప్పక తప్పదు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు కూడా ఉపాధ్యాయ వృత్తి నుండి అత్యున్నత శిఖరాలకు, మొత్తం అత్యున్నత పదవికి భారతదేశంలో ఎదగడం జరిగిందంటే ఉపాధ్యాయ వృత్తికి ఎంత విలువ ఉన్నదో అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదొకటే కాకుండా ముఖ్యంగా సమాజంలో విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్ది, దాంట్లోనే దేశ భవిష్యత్తును కూడా తీర్చిదిద్ది, దేశ భవిష్యత్తును చాలా మంచిగా తీర్చిదిద్దే విధంగా ఉపాధ్యాయులు కృషి చేస్తూ ఉంటారు. అట్లాంటిది ఎన్నో గ్రామాలలో ఈరోజు కూడా మనకు ఈ విద్యలో కనీస వసతులు కూడా లేకుండా ఉండింది. ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు ఉపాధ్యాయులు కూడా తమ వృత్తిలో. ప్రతి దీంట్లో ప్రొఫెషన్లో కూడా సమస్యలు ఉంటే మీరు కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. కాకపోతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు చూస్తూ ఉన్నారు, మీ సమస్యలన్నీ గుర్తించి మీరు ఎన్నో గత పదిహేను పదహారు సంవత్సరాల నుండి అసలు ప్రమోషన్లకే నోచుకోలేదు, ట్రాన్స్ఫర్లకే నోచుకోలేదు. అట్లాంటిది ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరికీ పదోన్నతులు కల్పించి ప్రతి ఒక్కరిని కూడా పదిహేను సంవత్సరాల తర్వాత వర్గీకరించి ఏదైతే first class, second class, third class ఉంటారో వాళ్ళందరినీ కూడా ఎవరైతే వీక్ ఉన్నారో స్టడీస్లో వారికి ఎక్కువ శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఎన్నో విషయాలు కలెక్టర్ గారి దృష్టి కూడా ప్రభుత్వం తీసుకుపోవడం జరిగింది. వెనుకబడ్డ ప్రాంతం ఎప్పుడూ వెనుకబడ్డ ప్రాంతమే నారాయణఖేడ్ అని చెప్పేసి నేను చెప్తా ఉంటాను. నిజంగా కూడా వెనుకబడ్డ ప్రాంతం. అక్కడ అన్ని ర్యాంక్స్ వస్తున్నాయి. First rank, third rank, fourth rank government school నుండి, గవర్నమెంట్ జూనియర్స్ కాలేజ్ నుంచి కూడా రావడం జరిగింది. అది ఎవరికైనా విద్యార్థులకు ఇంకా కూడా చాలా అవకాశాలు వస్తాయి. మీరందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పేసి మీకు అందరికీ సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా వెనుకబడ్డ ప్రాంతానికి ఎప్పుడు డిఓ గారికి ఎప్పుడు చెప్తా ఉంటాను నేను, మాకు చాలా ఏంటంటే ఉపాధ్యాయుల కొరత చాలా ఉంది. మళ్ళీ మా ఉపాధ్యాయులకు కూడా నేను చెప్తా ఉంటాను నేను, ఇది తప్పో రైటో కానీ నేను చెప్తా ఉన్నాను. మా ప్రాంతంలో పుట్టి మా ప్రాంతంలో పెరిగి అందరూ కూడా అర్బన్ ఏరియా మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కలనే ఉద్యోగాలు చేస్తాము అని చెప్పేసి చెప్తా ఉంటారు. వారికి ఎప్పుడు ప్రతిసారి నేను చెప్తా ఉంటాను నేను, ఎందుకు మన దగ్గర పుట్టి మన దగ్గర ఉండి మన పిల్లలకు మనము చదువు చెప్పుకోలేకపోతే మరి మనకి ఇంకా బయట నుంచి వచ్చి ఉపాధ్యాయులు వచ్చి మన పిల్లలకి ఎట్లా చదువు చెప్తారని చెప్పేసి నేను చెప్తా ఉంటాను నేను. కాబట్టి దయచేసి దీని మీద దృష్టి పెట్టండి ఒకసారి. తర్వాత ఎన్నో స్కూళ్ళలో కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ రావడం జరిగింది. ముఖ్యంగా నేనంటే యూనియన్స్ నేను బ్లేమ్ చేయడం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక పాఠశాల ఉంది, ఒక పాఠశాలలో ఎనభై తొంభై మంది విద్యార్థులు ఉన్నారు, అక్కడ ఎనిమిది మంది టీచర్లు ఉన్నారు. ఇంకో స్కూల్లో రెండు వందలు రెండు వందల యాభై స్ట్రెంత్ ఉంది, అక్కడ ఒకటే ఉపాధ్యాయులు ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారు. వీళ్ళకి రిక్వెస్ట్ చేసి మరీ డిఓ గారితో చెప్పించి దయచేసి మీరు ఒక ఇద్దరు ముగ్గురు వేరే పాఠశాల ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ ఉండి అని చెప్తే, సార్ మేము పోము వేరే పంపించండి అని చెప్పేసి దయచేసి మీకు ఒక ఈ సభాముఖంగా మీకు విన్నవించుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం సమాజాన్ని మార్చవలసిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్తా ఉన్నాను. ఆ మార్చేది మీ చేతుల్లో ఉంది, మా నాయకుల చేతుల్లో తక్కువ.
ఈ దేశ భవిష్యత్తును నిర్ణయించి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈరోజు అవార్డులు అందుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ ఉపాధ్యాయ ఉపాధ్యాయుని సోదర సోదరిమణులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు. సో వేదిక మీద ఉన్న మమ్మల్ని తయారు చేసింది కూడా వేదిక ముందున్నటువంటి మీలాంటి అనేక మంది ఉపాధ్యాయులే. అందుకని ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఒకప్పుడు బతకలేక బడిపంతులు అని చెప్పేటోళ్ళు, కానీ ఇలా నానుడి మారింది. ఎవరు ఏ స్టేజ్కి ఎదగాలన్నా, ఎవరు ఏ చైర్లో కూర్చోవాలన్నా వాళ్ళని ఆ చైర్కి ఎదిగేలాగా తీర్చిదిద్దేటువంటి గొప్ప శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే ఉపాధ్యాయులు. అందుకని the definition of a teacher has been change. పాత రోజులలో ఇంకా చాలా గొప్పగా ఉండేది మన విద్యా వ్యవస్థ. ఒకప్పుడు ప్రపంచంలో ఏ యూనివర్సిటీ లేనప్పుడు, ప్రపంచానికి విద్యాబుద్ధులు తెలియనప్పుడు భారతదేశం గొప్పగా విద్యను అందించినటువంటి దేశం. ఒకప్పటి నలంద, తక్షశిల లాంటి యూనివర్సిటీలు పుట్టిన గడ్డ ఈ గడ్డ భారతదేశం. కానీ దురదృష్టం మారిన కాలం లోపల మీ పిల్లలు ఏడ చదువుతున్నారంటే నలందలో చదువుతున్నారని ఎవరు చెప్పడానికి ఇష్టపడరు, తక్షశిలలో చదివిస్తున్నామని ఎవరు చెప్పడానికి ఇష్టపడరు. మీ పిల్లలు ఏడున్నారంటే మా వాళ్ళు ఇంగ్లాండ్లోనో లేకపోతే అమెరికాలోనో కేంబ్రిడ్జ్లోనో ఆక్స్ఫర్డ్లోనో చదువుతున్నారని.
యూత్ పరంగా ఇతరత్ర రకరకాలైనటువంటి కంప్లైంట్స్ ఎప్పటికీ ఉండేటివి ఉంటాయి, అన్ని వ్యవస్థలలో ఉంటాయి. కానీ సమాజానికి దిశను దశను నిర్దేశించేటువంటి మీరు మాత్రం తొవ్వ తప్పొద్దని, రాజకీయాలు, సంఘాలు, యూనియన్లు, ఎలక్షన్లు ఏమున్నా అందరినీ అన్నింటినీ ఒక సన్మార్గంలో నడిపించేటువంటి గొప్ప శక్తి ఆ భగవంతుడు ఇచ్చిన గొప్ప స్థానంలో మీరు ఉన్నారు. కాబట్టి దయించి ఎన్నికలప్పుడు, యూనియన్ ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే రాజకీయాలు, మిగతా టైం లోపల స్వామి వివేకానంద గారు చెప్పినట్టు the destiny of a nation is decided in the four walls of classroom. ఏ దేశ భవిష్యత్ అయినా తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్యలో నిర్మించబడుతుంది. ఎవరైనా చెడిపోయిందనుకో, ఎవరైనా సంఘ విద్రోహ శక్తిగా మారిందనుకో, దానికి కారణం బాధ్యత కూడా ఎవరు వహించాలి? చదువు చెప్పిన సారే వహించాలి. ఎవరైనా డిసిప్లిన్ గా లేరనుకో, ఎవరైనా డిసిప్లిన్ తప్పినారనుకో, దానికి కూడా బాధ్యత ఎవరు తిడతారు? ఊర్లలో ఏమంటారు, ఎవరైనా నీకు చదువు చెప్పినాడు అంటారు. అందుకని దయించి మా ఉపాధ్యాయ మిత్రులకు నేను చేసేటువంటి appeal, you try your level best because the destiny of a nation is decided within the four walls of classroom అని స్వామి వివేకానంద గారు చెప్పినట్టు, కలలు కన్నట్టు సాధ్యమైనంత వరకు ఈ సమాజ బాగు కోసం, హితం కోసం కొవ్వొత్తిలా కరిగిపోతూ మీ పిల్లలు సరిగా చదివినా చదవకున్నా అందరి పిల్లల్ని మీ పిల్లల్లాగా భావించి ఈ దేశ నిర్మాణంలో పాల్పంచుకుంటున్నటువంటి ఉపాధ్యాయ సోదరి సోదరిమణులందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, అవార్డు రాని టీచర్లు డిసప్పాయింట్ కాకండి, వచ్చిన వాళ్ళు సంతోషపడకండి. సో నెక్స్ట్ ఇంక ఈసారి రాకపోతే ఇంకోసారి మీకు కూడా వస్తుంది అనేటువంటి ఒక ఆశ ఆకాంక్షతో ముందుకు పోదాం. ఎందుకంటే మనిషి బతికేదే రెండింటి కోసం, ఒకటి ఆశ, రెండు అవసరం. ఆశ ఏంది, అవసరం ఏంది అనేది నాకంటే ఎక్కువ మా సార్లకు తెలుసు. అందుకని ఆశ అవసరం రెండే మనిషిని నడిపిస్తాయి. ఈసారి రానటువంటి ఉపాధ్యాయ మిత్రులు డిసప్పాయింట్ కావద్దని, వచ్చేసారి తప్పకుండా మీకు మంచి అవార్డు, ఎందుకంటే గొప్ప స్థానం సమాజంలో లభించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి విద్యాబుద్ధులు నేర్పించేటువంటి మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.
ఎమ్మెల్యే గారు శ్రీ చింతా ప్రభాకర్ గారికి, మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారికి, నారాయణపేట శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారికి, అలానే T G I I C chairperson శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారికి, additional collector local bodies, D R O, D E O, M E Os, అలానే ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, వారి కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం మరియు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులకే, గురువులకే, గురువులనే దైవంగా భావిస్తాం మనం. మాతృదేవో భవ, పితృదేవో భవ, అలానే ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని నమ్మే సంస్కృతి మనది.
తల్లిదండ్రుల తర్వాత ఒకరి జీవితంలో మంచి చెడు అని నేర్పించి వారికి విద్యను అందించి ఉన్నత స్థానంలో తీర్చిదిద్దే ప్రత్యేక స్థానం ఉపాధ్యాయులు మాత్రమే పోషిస్తారు. మన భారతదేశ భావి భారత పౌరుల యొక్క భవిష్యత్తు అంతా కూడా మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే, ఆ విద్యా బోధనలో విలువలు అన్నది తప్పకుండా మీరు ఆ పిల్లలకు నేర్పించాలి. పాఠశాలలో చదువుని రీక్యాప్ చేయమని చెప్పేవారు. సో వారు ఒక థర్టీ మినిట్స్ క్లాస్ చెప్తారు, నన్ను ఒక ఫైవ్ మినిట్స్ అది మొత్తం ఒక సమ్మరీ రీక్యాప్ చేసి మిగతా స్టూడెంట్స్ అందరికీ కూడా చెప్పమని చెప్పేవారు. సో దాంతో నాకు ఆ క్లాస్లో చెప్పేది నేను చాలా అటెంటివ్గా విని రాసుకొని మళ్ళీ నేను చెప్పాలి కాబట్టి నాకు అది ఎప్పటికీ ఆ సబ్జెక్ట్ ఎప్పటికీ గుర్తుండిపోయేది. కాబట్టి ఈ విధంగా మీరు చేస్తే పిల్లల్లో గ్రాస్పింగ్ అన్నది పెరుగుతుంది. సో వారిని ఇన్వాల్వ్ చేయండి. మీరు చెప్పింది బ్లాక్ బోర్డ్ మీద వచ్చి వాళ్ళని రాయమని చెప్పండి. మీరు చెప్పింది వాళ్ళని మళ్ళీ చదవమని చెప్పండి. వేరే పిల్లలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పండి. ఈ విధంగా చేస్తే వారిలో లెర్నింగ్ ఎబిలిటీస్ అన్నవి పెరుగుతాయి. కాబట్టి మీ అందరూ కూడా ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ఈ నా నన్ను ఈ స్థానంలో తీర్చిదిద్దిన నా గురువులందరినీ కూడా నేను ఈరోజు గుర్తు చేసుకుంటూ వారికి నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఉన్నత విద్యను అందిస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!